నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా రెండు వేల ఇరవై ఐదు మే ఇరవైవ తేదీన సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలి అని నిజామాబాద్ జిల్లా సన్నాహక సదస్సు నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు తెలిపారు. పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున నిజామాబాద్ నగరంలో కోటగల్లి ఎన్ఆర్ భవన్లో ఐఎఫ్టియు జిల్లా కమిటీ సమావేశం అనంతరం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. దాసు మాట్లాడుతూ మోడీ, అమిత్ షాలు ఎన్నికల్లో స్వదేశీ నినాదం, ప్రభుత్వ రంగ సంస్థలను పటిష్టం చేస్తామని, ప్రతి ఏడాది రెండు కోట్లు కొలువులు ఇస్తామని, బ్లాక్ మనీ తీసుకొచ్చి బయటికి ఒక్కొక్క కుటుంబానికి చెందిన ఖాతాలు తీసి పదిహేను లక్షలు జమ చేస్తామని, సుస్థిర పాలన అందిస్తామని వాగ్దానాలు చేశారు. స్కీమ్ వర్గాలను క్రమబద్ధీకరించాలి అని ఆయన కేంద్ర ప్రభుత్వాలను కోరారు. కాగా ఏప్రిల్ ఇరవై మూడున జిల్లా సదస్సులో వివిధ కార్మిక సంఘాల రాష్ట్ర నాయకులు పాల్గొంటారు. ఈ పాత్రికేయుల సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు బి సూర్య, శివాజీ, జేపీ గంగాధర్, పోసెట్టి భారతి, నర్సింగ్, లక్ష్మణ్, రాజు, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
మొత్తం చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేసి ఆ నాలుగు లేబర్ కోడ్ల పేరుతోని ఈ కార్మికులకు మరణ శాసనం విధించిందనే విషయాన్ని కార్మిక లోకం గ్రహించి గతంలో కార్మిక సంఘాలు జాతీయ స్థాయిలో సమావేశమై పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం, ఆ తర్వాత సమ్మెలు చేసినాం. దాంతోని ఆ లేబర్ కోడ్లని తాత్కాలికంగా అమలు చేయలేదు. కానీ మళ్ళీ తిరిగి దాని అమలు కోసం ప్రయత్నం చేస్తూ ఉండు. ఇవాళ రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు తెచ్చిండు, కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిండు. మరి ఈ మో మోడీ ఎవరి కోసం ఉన్నారు? ఇవాళ మోడీ ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాల ప్రకారం నల్ల డబ్బును బయట బయట ఉన్నటువంటి నల్ల డబ్బును తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్లకు ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షలు జమ చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు. అమలు చేయలేదు. ప్రతి సంవత్సరం రెండు కోట్ల కొలువులు ఇస్తాన్నాడు, అది కూడా అమలు చేయలేదు. పేదవాళ్లకు ఇల్లు కట్టిస్తామని చెప్పారు, అది కూడా అమలు చేయలేదు. సుస్థిర పాలనను అది కూడా అమలు చేయలేదు. కానీ కలిసి ఉన్నటువంటి కార్మికుల మధ్య చిచ్చు పెట్టే విధంగా మత వైషాలని మత వైషమ్యాలను రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి ఈ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పి కార్మిక సంఘాల జేఏసీ పిలుపిచ్చింది. మే ఇరవై తారీఖు నాడు సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి మొత్తం యావత్ భారతదేశ కార్మిక లోకానికి పిలుపునిచ్చింది. ఆ యొక్క సమ్మె సన్నాహక సదస్సులో భాగంగానే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు జిల్లా సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇఫ్టు కార్యకర్తలు కానీ కార్మిక లోకం కానీ మొత్తం ఈ యొక్క సదస్సులో పాల్గొని సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం పోరాడితేనే ఆ లేబర్ కోడ్ లాగినాయి. కాబట్టి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ సర్కారుకు వెనక్కి కొట్టవలసినటువంటి కర్తవ్యం మన మీద ఉంది. లేకపోతే అట్లా చాలా ప్రమాదం ఉంది. పన్నెండు గంటల పని విధానం తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే మొత్తం యూనియన్లనే అసలు యూనియన్లో ఉనికి లేకుండా చేసేటువంటి కుట్ర దాగి ఉంది. కాబట్టి ఇందులో మొత్తం కార్మిక చెమటను, కష్టాన్ని దోచుకునేటువంటి కుట్ర ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి అంబానీ, అదానీ లాంటి పెట్టు పెట్టుబడిదారులకు ఉడిగ చేసే విధంగా ఆ చట్టాలు ఉన్నాయి. కాబట్టి మన భవిష్యత్తు కోసం మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం కోసము సన్నాహక అన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక విధా విధానాల్ని వెనక్కి కొట్టవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సదస్సులో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం.